ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. జటాయువుకి దహన సంస్కారాలు ఓనొచ్చిన తర్వాత శ్రీరామలక్ష్మణులు ముందుకు వెళ్తూ ఉంటే ఆ అరణ్యంలో వాళ్ళకు ఒక రాక్షసి ఎదురవుతుంది. ఆ ఘట్టాన్ని ఈరోజు చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. చింపిరి జుట్టుతో అతి స్థూల కాయంతో ఒప్పుచు పెద్ద పెద్ద మృగములను భక్షించుచున్న ఆ రాక్షసిని రామలక్ష్మణులు చూచిరి. అంతటా ఆ రక్కసి ఆ వీరులను సమీపించి శ్రీరామునకు ముందు భాగమున నడుచుచున్న లక్ష్మణుణ్ణి తన చేతులలోకి తీసుకొని రమ్ము క్రీడింతము అని పలుకుచు అతని చేతులను పట్టుకొనెను. పిమ్మట ఆమె సౌమిత్రితో, ఓ యువకుడా, నీ అదృష్టము వలన నీకు నేను లభించి తిని, నీవు నాకు ప్రియుడవు. నా పేరు అయోముఖి. నాథ, ఓ వీరా, పర్వత శిఖరాల మీద నదీ తీరములయందలి ఇసుక తిన్నెల పైనను జీవితాంతము వరకు నాతో కూడి రమింపు అని పలికెను. అంతటా హరిసూదనుడైన లక్ష్మణుడు కుపితుడై ఖడ్గమును తీసుకొని ఆ రక్కసి యొక్క ముక్కు చెవులను స్తనములను కోసివేసెను. ముక్కు చెవులు తెగిపోక తెగిపోగా భయంకర స్వరూపము గల ఆ రాక్షసి వికృత స్వరముతో పెడబొబ్బలు పెట్టుచూ వచ్చిన త్రోవనే పరుగులు తీసెను. ఆ రక్కసి వెళ్ళిపోయిన పిమ్మట శత్రు సంవార సమర్థులైన రామలక్ష్మణులు ఇద్దరూ ముందుకు నడుచుచు ఒక కీకర అరణ్యమునకు చేరిరి. మహా తేజస్వి, మిగులు బలశాలి, ఉత్తమ శీలము గలవాడు, పవిత్రుడైన లక్ష్మణుడు మిక్కిలి పరాక్రమవంతుడైన అన్నకు నమస్కరించి ఆయనతో ఇట్లు నుడివెను. అగ్రజ, నా ఎడమ భుజము అదురుచున్నది, నా మనస్సు తత్తరపడుచున్నది, ఇంకా అనిష్ట సూచకములైన పెక్కు అపశకనములు గోచరించుచున్నవి. ఆర్య, ఈ అపశకనములన్నీయు ఇప్పుడు నాకు ఏదో ఆపద రానున్నట్లు తెలుపుచున్నవి. కనుక నా పలుకులను ఆలకించి విపత్తును ఎదుర్కొనుటకు సర్వసన్నద్ధుడవై ఉండుము. మిక్కిలి భయంకరమైన వంచులకము అంటే కర్ణవాలము అను పక్షి పెద్దగా అరుచుచున్నది. ఇది మనకు యుద్ధమున విజయ సూచకము. ఆ ఇరువురు సీతాదేవి కొరకై శక్తి కొలది ఆ వనమును గాలించుచుండగా ఆ అరణ్యమును బ్రద్దలు గావించుచున్నదా అన్నట్లు దద్దరిల్ల చేయుచు ఒక మహాధ్వని వినబడెను. అప్పుడు చెలరేగిన ఒక ప్ర ఒక ప్రచండ వాయువు గగనము వరకు వ్యాపించుచున్నట్లు వీచెను. ఆ వనము నుండి బయలువెడలిన శబ్దము అంతరిక్షం వరకు ప్రతిధ్వనించెను. ఈ శబ్దము ఎక్కడి నుండి వచ్చినది అని దానిని గురించి తెలుసుకొనగోరిన వాడై శ్రీరాముడు లక్ష్మణునితో కూడి కొంత ముందుకు నడిచెను. పిమ్మట అతడు దూరమున గల పొదయందు మహాకాయుడైన ఒక రాక్షసుణ్ణి గాంచెను. అతని వక్షస్థలము విశాలముగా ఉండెను.
పిమ్మట ఆ ఇద్దరు తమ ఎట్ట ఎదుట కనబడుచున్న కబంధుని చూచిరి. ఆ మహోన్నత కాయుని ఆ మహోన్నత కాయుని తల మెడ కనబడకుండెను. ముఖము ఉదర భాగమున ఉండెను. అతని శరీరమంతయు నిక్కపొడుచుకొని మొనదేలియున్న వెంట్రుకలతో నిండియుండుటచే అతడొక మహాగిరివలె కనపడుచుండెను. నల్లని మేఘము వలె రౌద్రాకారము కలిగియుండెను. అతని స్వరము మేఘ గర్జన వలె దడ పుట్టించుచుండెను. అతని లలాటము వక్షస్థలమునందు ఉండెను. అందు విశాలమైన ఒకే కన్ను ఉండెను. దాని రెప్ప వెంట్రుకలు పచ్చని రంగు కలిగియుండెను. అతని నేత్రము అగ్నిజ్వాల వలె భయంకరముగా ప్రకాశించుచుండెను. అది దూరమున గల వస్తువును సైతము చూడగలదు. అతని కోరలు పొడవైనవి. అతడు పదే పదే నాలుకతో చప్పరించుచుండెను. ఆ కబంధుడు మిక్కిలి క్రూర జంతువులైన ఎలుగుబంట్లను, సింహములను, పెద్ద పులులను, ఏనుగులను భక్షించుచుండెను. అతని రెండు భుజములు చేతులు యోజనము వరకు వ్యాపించి ఉండెను. అట్టి చేతులతో అతడు ఎలుగుబంట్లను, పక్షుల గుంపులను, మృగములను లాయికొనుచుండెను. పెక్కు మృగముల గుంపులను ఈడ్చుకొని వచ్చుచుండెను. అట్టి ఆ కబంధుడు తన సమీపమునకు వచ్చిన రామ లక్ష్మణుల దారిని అడ్డగించి నిలిచెను. అంతటా ఇరువురు ఒక క్రోసెడు దూరము ముందునకు నడిచి తమకెదురుగా మహాకాయము కలిగి మిగులు భయంకరముగా ఉన్న కబంధుని చూచిరి. ఆ రాక్షసుడు తన రెండు చేతులతో మృగములను లాగుకొనుచుండెను. శిరస్సు లేకుండా కేవలము మొండెంతో ఉన్న అతని ఆకారము చూచుటకు ఘోరముగా ఉండెను. మహాబాహువైన కబంధుడు మిక్కిలి పొడవైన తన చేతులను బాగా చాచి రామలక్ష్మణులను ఇద్దరిని ఒక్కసారిగా పట్టుకొని బలము కొలది వారిని పీడించుచు తన కడకు లాయికొనెను. మహా తేజోమూర్తులు బిగులు మిగులు బలశాలురైన అన్నదమ్ములు ఖడ్గములను ధనుర్బాణములను ధరించి ఉండిరి. అతడు వారిని అట్లు లాగుచుండగా ఆ ఇరువురు స్పృహను కోల్పోయిరి. అప్పుడు మహాశూరుడైన శ్రీరాముడు ధైర్యముతో ఏమాత్రము వ్యధ చెందలేదు. కానీ బాలుడైన లక్ష్మణుడు మాత్రము తనకు సర్వదా అండగా ఉండేటి అన్న కూడా రక్కసుని చేతిలో చిక్కుపడుట వలన ధైర్యమును కోల్పోయి మిక్కిలి వ్యధ చెందెను. విషన్న వదనుడై ఉన్న సౌమిత్రి అన్నతో ఇట్లు నుడివెను: మహావీరుడవైన ఓ రామచంద్ర, రాక్షసుని చేతులకు చిక్కి నేను అశక్తుడై ఉంటిని. నన్ను గురించి ఆలోచింపక ఈ రాక్షసుని బారి నుండి నీవు బయటపడుము. నన్ను ఈ రాక్షసునకు ఆహారంగా చేసి నీవు వెంటనే హాయిగా వెళ్ళిపోమ్ము. త్వరలోనే నీవు సీతాదేవిని పొందగలవని నేను తలంచుచున్నాను. ఓ కాకుత్స్థ రామ, తాత ముత్తాతల నుండి మనకు సంక్రమించిన కోసల రాజ్యాధికారమును తిరిగి నీవు పొందుము. ఆ రాజ్య పాలనలో మునిగిపోయిన నన్ను మాత్రము ఎల్లప్పుడూ గుర్తుంచుకొనుము. లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట రాముడు అతనిని ఓదార్చుచు ఇట్లు అనెను: నాయనా ఓ వీరా, నీవు ఏమాత్రము భయపడకుము. నీ వంటి వాడు ఇట్లు కలత చెందరాదు సుమా. ఇంతలో క్రూరుడు దానవ శ్రేష్ఠుడైన కబంధుడు పెద్దగా గర్జించుచు సోదరులైన రామలక్ష్మణులను ఇట్లు అడిగెను. ఓ యువకులారా, వృషభముకు వలె బలిష్టములైన మూపులు గల మీరు ఎవరు? ధనుర్బాణములను మహాఖడ్గములను ధరించి ఇచ్చటికి ఏల వచ్చితిరి? ఇది ప్రమాదకరమైన ప్రదేశము. మీరు నాకు ఆహారమగుటకే ఇట్లు వచ్చి ఇటు వచ్చి ఉన్నారు వచ్చినట్లు ఉన్నారు. మీరు ఇక్కడికి వచ్చిన పని ఏమో తెలుపండి. ఆకలితో నకనకలాడుచున్న నాకు ఆహారమగుటక మీరు ఇచ్చటికి వచ్చితిరి. వాడి అయిన కొమ్ములు గల కోడెల వలెనున్న మీరు ధనుర్బాణములను ఖడ్గములను ధరించి ఉంటిరి. మీరు ఇటు వచ్చి నా నోటికి చిక్కితిరి. ఇక మీ జీవితములు ముగిసినట్లే. దుష్టబుద్ధి అయిన ఆ కబంధుని మాటలు విన్న పిమ్మట శ్రీరాముడు విచారవదనుడై లక్ష్మణుడిట్లు పలికెను. తిరుగులేని పరాక్రమము గల ఓ సౌమిత్రి, ఎంతగా వెతికినను సీతాదేవి కనబడలేదు. పైగా ఆమె జాడ తెలియకముందే ఇప్పుడు మన ప్రాణములకే ముప్పు ఏర్పడినది. ఒకదాని తర్వాత మరి ఒకటిగా దారుణమైన కష్టములు మనల్ని వెంటాడుచున్నవి. ఎంతటి వారికైనను కాలప్రభావము అధిగమింపరానిది సుమా. ఓ నరశ్రేష్ఠ, ఈ కష్ట పరంపరలు నిన్ను నన్ను ఎట్లు ఆవరించుచున్న ఆవరించుచున్నవో చూడుము. తమ్ముడా, ఇసుకతో కట్టిన అడ్డుకట్టలు ఎంతటివైనను అవి నీటి వేగమునకు కూలిపోక మానవు. అట్లే పరాక్రమవంతులు, బలశాలురు, అస్త్రవిద్యలలో ఆరితేరిన వారు కూడా కాలమునకు వశులై కష్టముల పాలగుదురు. ఎట్టి ప్రాణులనైనా శాసించుటకు దైవమునకు కాలమునకు కష్టము భారము కాదు. చెక్కు చెదరని పరాక్రమము కలవాడు, మిక్కిలి వాసికెక్కిన వాడు, ప్రతాపవంతుడైన శ్రీరాముడు పౌరుషంతో ఉత్తేజితుడైన లక్ష్మణుని చూచి తన మనస్సును దిటవు చేసుకొనెను. తరువాతి భాగంలో కబంధుడు రామలక్ష్మణులను భక్షించుటకు సిద్ధపడుట, సమయస్ఫూర్తితో వారు అతని బాహువులను ఖండించివేయుట, అప్పుడు ఆ రాక్షసునకు కనువిప్పు కలగగా అతడు రామలక్ష్మణులను ప్రశంసించుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.